మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని పెద్ద చెరువు చేపల కోసం గంగపుత్రులు, ముదిరాజుల కులస్తుల మధ్య ఇరవై సంవత్సరాల నుండి జరుగుతున్న సుదీర్ఘ పోరాటానికి తెరపడింది.
గత కొన్ని సంవత్సరాలుగా ముదిరాజ్ గంగపుత్రుల కులాల మధ్య పెద్ద చెరువులో చేపల వేట చిచ్చురేపింది. ఇరు వర్గాల మధ్య విభేదాలు తలెత్తడంతో ముదిరాజ్ మత్స్యకార సభ్యులు ఆందోళనలు చేపట్టారు. ఆందోళనలు తీవ్రతరం అవ్వడంతో స్థానిక సీఐ రవీందర్ చొరవతో ఆందోళనకారులు శాంతించారు. రాజీయే రాజమార్గమని ఇరుపక్షాల కుల పెద్దలు నిర్ణయించడంతో పెద్ద చెరువుని రెండు సమభాగాలుగా విభజనకి ఇరు కులాల మధ్య ఒప్పందం కుదిరింది. ఎన్నో ఏళ్ల తమ నిరీక్షణకి ఎట్టకేలకి తెరపడ్డంతో ముదిరాజ్ కులస్తులు సంబరాలు జరుపుకున్నారు.
మెంబర్షిప్ ఉండాలి, చేపలు పట్టే అర్హత ఉంటుంది. రాజమండ్రి అయినా వచ్చి ఇక్కడ ఇట్లా చేపలు పడతారు, ఒంగోలు అయినా వచ్చి చేపలు ఇక్కడ ఇట్లా పడతారు, నెల్లూరు వచ్చి చేపలు ఇట్లా పట్టుకొని పోతారు. ఇక్కడ అలా గుత్తేదారులకు ఇవ్వడానికి అసలు ఛాన్సే లేదు. కాంట్రాక్టర్ ఏం కాదు, ఇది ఇది గవర్నమెంట్ సప్లై చేసిన పద్ధతి. ఆ గుత్తేదారుకు వీళ్ళు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఇవ్వడం, ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు లబ్ధి పొందడం, ఆ లాభాలంతా వాళ్ళింటికి పోతాయి. కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే మాకు అర్హత ఉన్నది, మాకు హక్కు ఉన్నది, గతంలో పెద్ద మనుషుల ఒప్పందం ఉన్నది. ప్లస్ కానూను ప్రకారం, గవర్నమెంట్ జీవో ప్రకారం, యాక్ట్ ప్రకారం కూడా మాకు ఈ యొక్క సభ్యత్వాలు కానీ సొసైటీలు కానీ మాకు చెన్నూరులో ఉన్న ఈ చెన్నూరు ఒక్క చెరువే కాకుండా మిగతా చెరువుల మీద కూడా మాకు హక్కులు కల్పించాలని మా ప్రధాన డిమాండ్. దానికోసం ఇక్కడ కూర్చున్నాం. ఇతర ప్రాంతాల్లో ఉద్యోగస్తులు చేసేవాళ్ళు, చనిపోయిన వాళ్ళని, వాళ్ళ పెద్ద మనుషుల్ని ఇలా పెట్టేసి బోగస్ ఇది ఇది మేము ఇచ్చింది కాదు.
వేరే ఊరు గోదావరి కాని వాళ్ళు
ఇగో చెన్నూరు ఎంఆర్ఓ ఎప్పుడు రెండు వేల పదిలో ఇచ్చిండు. ఫైవ్ మెన్ కమిటీ దీనికి పెట్టి దీన్ని ఎంక్వైరీ చేసి, ఫిజికల్ ఎంక్వైరీ చేసి
మరి దీన్నే పెట్టి వాళ్ళకు ఇట్లా లేదని చెప్పి మీరు అన్న దాన్ని
మేము చెప్తే ఇక్కడ
ఇప్పుడు పెడుతున్నాం సార్, ఇప్పుడు లెటర్లు ఇస్తున్నాం కదా.
సవాల్ చేయాలి. అరే ఆయన కాకుండా కలెక్టర్ లేడా? ఆయన దగ్గర పోతే ఆయన ఒక ఇప్పుడు ఏడి ఒక్కడు మీకు సహకరించినప్పుడు వేరే కాడికి పోవాలి, ఆయన కంటే పై అధికారి దగ్గర పోవాలి.
కలెక్టర్ కలిసినాం సార్, కలెక్టర్ కన్సల్ట్ లేనాం అదే సార్, ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారు మొన్న కలిసినాం సార్, కలిసి కలెక్టర్
పాత చట్టం ప్రకారం నూట యాభై ఆరు మంది, కొత్త చట్టం ప్రకారం ఎకరానికి ఇద్దరు తీసుకోవాలి.
నాలుగు నాలుగు వందలు అవుతుంది.
నాలుగు వందల మంది అవుతుంది.
పాత ప్రకారం అంటున్నాం సార్, నూట యాభై మంది సభ్యులు చేసుకోవాలి.
వాళ్ళు డెబ్బై మంది
ఒకవేళ సార్ తెస్తే వాళ్ళు మాకు శత్రువులు కాదు, వాళ్ళు మా అన్నదమ్ములే, మా లోకల్ వాళ్ళకి ఎంత అయితే అర్హత ఉందో ప్రభుత్వ పరంగా గైడెన్స్ ఏది ఉన్నదో ఆ రకంగా తీసుకోమను. తీసుకోక మిగిలిన రెండో ప్రాధాన్యత కిందనే మాకు సెకండ్ ప్రియారిటీలో మా ముదిరాజులు కూడా మాకు సభ్యులు తీసుకోమని వాళ్ళ అవకాశం ఉంటే వాళ్ళు మంది లేరు, చనిపోయిన వాళ్ళై, ఉద్యోగస్తులై, ఇక్కడ లేని వాళ్ళై పెట్టి సొసైటీ పెడితే బోగస్ పెట్టుకొని ఇక్కడ ఈ చేపలు కోట్ల రూపాయల సంపాదన దోసుకొని పోతారు.
మనకేం పని, మనం రమ్మన్నామా? మనం మొన్న పనికాడికి పోయినాం, ఏం అందలే, పిచ్చలు కూడా అందలేదు. వాళ్ళు వచ్చి ఆఫీసులు కూడా ఆపింది. సార్ మీరు కైకిల్లి ఇవ్వాలి, లేకపోతే మీరు పనికి రావాలి. ఇస్తా బాబు ఇస్తా బాబు అన్నారు. మరి నీకు ఇచ్చేది లేదు, మేము తీసుకున్నాం.
దీని దీనికోసం మేము ఇక్కడ కూర్చున్నాం. అది
వాళ్ళు పట్టద్దు, ఎవరు పట్టద్దు.
ఎవరు
కలిసి ఉండి చెరువు కాపదేయాలు మచ్చ చేపలు పట్టడానికి అనుకూలంగా ఉండి ఇక వేళల ఎన్ని వేల సంవత్సరాల వరకు కూడా కలిసి ఉంటామని మీ అందరి ముంగట విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున బెస్త కులస్తులము మరియు ముదిరాజు కులస్తులము ఏకస్తులమై ఈ పెద్ద చెరువులో చేపలు పట్టుటకు మా నుండి వంద రూపాయల నుండి యాభై రూపాయల పర్సెంట్ ముదిరాజులకు, యాభై రూపాయల పర్సెంట్ మాకు బెస్త కులస్తులకు. ఇది మేము అందరం ఇరు వర్గాల ఏకస్తులమై ఒప్పందం రాసుకున్నాం. ఈ రోజు నుంచి మా సగభాగం ముదిరాజు కులస్తులు.
పెద్ద చెరువు సంబంధించి గతంలో అనేక సంవత్సరాల నుండి మా ముదిరాజ్ బంధువులు, అదేవిధంగా ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి బెస్త కులస్తుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఏర్పడి మరి ఇవాళ చెరువు మొత్తం బెస్త వాళ్లకు సొసైటీ మరి అది బోగస్గా ఏర్పాటు చేసుకొని ఇవాళ చెన్నూరు సొసైటీ, చెన్నూరు పెద్ద చెరువుని ఏదైతే ఉన్నటువంటి మిక్స్డ్ సొసైటీని మరి వారి కబంధాస్తాలు పెట్టుకొని ఇవాళ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతిలో ఈ పెద్ద చెరువు మొత్తం వాళ్ళ చేతిలో తీసుకొని దళారులని, ఇతర రాష్ట్రాల నుంచి కాంట్రాక్టర్ని, అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళని నెల్లూరు నుంచి ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం చూసినట్టయితే ఇంతకుముందు మేము ఇక్కడికి వచ్చినప్పుడు చూసినాం, చెర్ల బోట్లు వేసిళ్ళు, వలలు వేసిళ్ళు. వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారంటే ఇవాళ ఈ సంవత్సరం ఇప్పుడు రాజమండ్రి నుంచి వచ్చిళ్ళు, పోయినసారి పోయిన సంవత్సరం నెల్లూరు నుంచి వచ్చిళ్ళు, అంతకుముందు ఒంగోలు నుంచి వచ్చిళ్ళు. అంటే ఎక్కడి నుంచో ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఒక వారం పది రోజులల్లా పెద్ద పెద్ద డీసీఎం వ్యాన్లల్లా టన్నులు టన్నులు చేపలు ఇక్కడ తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు, వేరే దేశాలకు అమ్ముకొని ఈ సొమ్ముని మరి ఈ లాభాలు అందరికి ఇవ్వకుండా కేవలం ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ కన్సర్న్ లోపల ఈ చెరువుని మరి వాళ్ళు చేసుకొని వాళ్ళకున్న మరి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఏదైతే మా ముదిరాజుల కులాల తరపు కులం తరపున మా మా ఆరోపణ ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, ప్రధాన డిమాండ్ మరి మాకు సొసైటీలో సభ్యత్వాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ బెస్త వాళ్ళు అనే వాళ్ళు మైనారిటీలో ఉన్నారు. దాదాపు మాకు తెలిసి ఒక ఇరవై ముప్పై కుటుంబాలు కూడా తక్కువనే ఉన్నాయి వాళ్ళు. అయినప్పటికి కూడా ఆ అధికారుల దగ్గర వాళ్ళు మన ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని లంచాలు ఇచ్చుకుంటూ సొసైటీలో దాదాపుగా మేము అడిగితే, అంతకుముందు అడిగితే ఒక సంవత్సరం కింద అడిగితే నూట యాభై ఆరు మంది సభ్యులు ఉన్నట్టుగా మాకు లిఖితపూర్వకంగా కూడా అధికారి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలల కిందట మేము పోయిన సంవత్సరం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమం చేసి మంచిర్యాల ఫిషరీస్ ఆఫీసు దాదాపు ఒక మూడు నాలుగు గంటలు స్తంభించి ధర్నా చేస్తే మరి వారు చివరిగా డెబ్బై రెండు మంది సభ్యులు ఉన్నట్టు ఇచ్చిళ్ళు. దాంట్లో నలుగురిని మా ముదిరాజు బంధువులు చూపించిళ్ళు. మిగతా అరవై ఎనిమిది మందిని బెస్తా వాళ్ళు ఉన్నట్టుగా ఇచ్చారు. మేము అరవై ఎనిమిది లాస్ట్కి ఇచ్చిన దాంట్లో కూడా గతంలో ఇచ్చిన నూట యాభై ఆరు, గతంలో ఇచ్చిన నూట పంతొమ్మిది మంది సభ్యుల్ని ఇప్పుడు ఇచ్చిన డెబ్బై రెండు మంది సభ్యులు కూడా దాదాపుగా వాళ్ళు ముప్పై మంది సభ్యులు కూడా లేరు. ఆ ఇచ్చిన డెబ్బై రెండులో కూడా నలభై పైన చిలుకు మంది దాదాపు కొందరు చనిపోయారు, కొందరేమో ముంబై ఉంటారు, కొందరేమో ఉద్యోగస్తున్నారు, కొందరు ముసలోళ్ళు కూడా అయి ఉన్నారు. అంటే వీళ్ళకు రూల్ ప్రకారంగా ఇక్కడ చెరువులో అయ్యాలంటే మరి ఉద్యోగస్తులకు ఇవ్వద్దని ఉన్నది. ఇక్కడ నివాసం ఉండి, రేషన్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఉండి, ఓటర్ కార్డు ఉండి, ఓటర్ అయి ఉండి ఉన్న వాళ్ళకే మరి చెరువులో సభ్యత్వం ఇవ్వాలని చెప్పేసి అని రూల్స్ ఉన్నాయి, ప్రభుత్వం నుంచి నిబంధనలు. అవన్నీ నిబంధనలు రూల్స్ని తుంగలు దొక్కుంటూ వాళ్ళు కేవలం ఈ దళారులకు అధికారులు కొమ్ము కాసుకుంటూ వాళ్ళు ఇచ్చే లంచాలకు ఆశపడి వాళ్ళ చెరువు మరి దారదత్తంగా వాళ్ళకి ఇచ్చి మా ముదిరాజుల పొట్టగొట్టాలని చెప్పేసి అని చూస్తారు. మా ముదిరాజు కులస్తుల అందరి డిమాండ్ ఏంటంటే మేము చెరువుకు దగ్గరలో చెరువును కాపాడేది చూసేది తెల్లారేసి మా కళ్ళ ముంగటున్నటువంటి చెరువుని మరి వాళ్ళ ఎక్కడి నుంచో రాజమండ్రి నుంచి, నెల్లూరు నుంచి, ఒంగోలు నుంచి దళారుల చేతిలో పెట్టి మరి వాళ్ళ చెరువులో పుట్టినటువంటి వాళ్ళకు చెరువులు ఉన్నటువంటి ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ చెరువులు ఉన్న చేపలను తినలేక, అంటే చేప అంటే చాలా అంటే దాంట్లో ప్రోటీన్స్ ఉన్నాయి, మంచి పోషక విలువ ఉన్నటువంటి ఆహారం ఏదన్నా అంటే ఇప్పుడు భూమి మీద అది చేప. అటువంటి చేపను కూడా ఇవాళ మనకు తినకుండా మాకు రాకుండా మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దళారులు కొందరు కలుసుకొని వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని మరి మాకు అన్యాయం చేస్తారు. కాబట్టి మేము సంబంధిత శాఖ ఏడి గారిని కావచ్చు కానీ ఇక్కడ సిఐ గారు కానీ, ఇంతకుముందు సిఐ గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి వారితో కూడా చెప్పినాం, ఏదైతే సార్ ఇక్కడ గైడ్ లైన్స్ ఏదైతుందో గైడ్ లైన్స్ కాకుండా మరి గైడ్ లైన్స్ ఓవర్గా పోయి చనిపోయిన వాళ్ళ పేర్లు, ముంబైలో ఉద్యోగం చేసేవాళ్ళు, సింగరేణి గవర్నమెంట్ టీచర్లను వాళ్ళ పేర్లు పెట్టి మరి వాళ్ళు ఇట్లా సొసైటీ అని చెప్పేసి అని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. ఆ సొసైటీ మేము బోగస్ అని చెప్పేసి మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి అని సంబంధించిన ఇప్పుడు ఎస్ఐ గారు వస్తే కూడా అతను చూపించడం జరిగింది. అవన్నీ కాపీలు కూడా ఎస్ఐ గారికి సిఐ గారికి ఇస్తాం. దాని ద్వారా వాళ్ళు మరి ఏడీ గారితో మాట్లాడాలి అనుకుంటున్నాం, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారితో. ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజుల తర్వాత నేను దాని సమస్య పరిష్కారం చూపుతా అని చెప్పేసి అన్నారు. ఆ సమస్య పరిష్కారం మరి సామరస్యంగా స్నేహపూర్వకంగా గతంలో మరి ఏదైతే బెస్తవాళ్ళం తెనుగోళ్ళం అన్నదమ్ముల లెక్క అక్కయ్యల లెక్క ఏదైతే సరిసగం వాటాగా మరి అప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది, దానికైనా మేము సిద్ధం, దానికైనా సిద్ధం. లేదు అని అనుకుంటే మాకు ప్రభుత్వం ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలకు మాకు ప్రభుత్వం నుంచి నిబంధనలు పెట్టినట్టయితే మాకు అర్హత ఉంటే మా ముదిరాజులకు, మా యువకులకు, మా కులస్తులందరికీ చెరువులో సభ్యత్వాలు ఇచ్చి మా చెరువుకు ఏదైతే పెద్ద చెరువు ఉందో పెద్ద చెరువుకు సంబంధించినటువంటి మరి దాంట్లో సభ్యత్వాలు ఇచ్చి మా మా ప్రధాన వృత్తి చెరువుల మీద చేపలు పట్టుకోవడం, పండ్లు పొలాలు అమ్ముకునే వృత్తి కాబట్టి మా వృత్తికి మరి ఇతరులు వేరే వాళ్ళని దళాలను పెట్టి మరి మా పొట్ట కొడతా అంటే మేము చూసుకుంటున్నాం. ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం, ఉధృతం చేస్తాం, ఎక్కడికైనా సిద్ధంగా ఎంతకైనా సిద్ధమే. చెరువు వచ్చేదాకా ఇసపెట్టేది లేదని చెప్పేసి అని మా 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 ముదిరాజు కులస్తులు కూడా అందరూ కూడా మరి కంకణం కట్టుకున్నారు.
గతంలో గతంలో ఈ పెద్ద మనుషుల ఒప్పందం తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇది బెస్త కులాసులు మా ముదిరాజు కులాసులకు మరి పెద్ద మనుషుల దగ్గర ఒప్పందం చేసుకుని రాసుకున్నటువంటి ఉన్నది. దీన్ని పట్టించుకోకుండా మరి అధికారుల దగ్గర వాళ్ళు డబ్బులు ఇచ్చుకుని లంచాలు ఇచ్చుకొని వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేర్లు, ఉద్యోగస్తుల పేర్లు అవన్నీ ఇచ్చుకుంటూ సొసైటీ అని చెప్పేసి అని చేస్తారు. అసలు యాక్చువల్లీ మేము మా ప్రధాన డిమాండ్ కూడా మేము ఇప్పటికి కూడా మేము ప్రత్యేక ముఖంగా.